అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న రోజులలో కూడా టెక్నాలజీ ఇంత పెరిగిన చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం. మగ పిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకు అలా చెబుతారు? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కింటికి దీపం ఇల్లాలని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఇలా రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా ఆడపిల్ల కడుపులో పడింది అని తెలిసి తెలియగానే కడుపులోనే చిదిమేసేవాళ్లు మన సమాజంలో అడుగడుగునా కనిపిస్తూనే ఉన్నారు. ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగపిల్లాడు పుడితే ప్లస్ అని భావించే మూర్ఖులకు కూడా కొదవలేదు. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం భారంగా ఫీల్ అయ్యేవాళ్లు చాలామంది ఉన్నారు. ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారు అని తెలిస్తే అలాంటి వాళ్లు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరైతే పూర్వజన్మలో దానధర్మాలు చేశారు, ఎవరైతే పుణ్యాత్ములో వారి కడుపున మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఈరోజు మనం ఈ వీడియోలో భగవంతుడు ఆడపిల్లలు ఏ ఇంటిలోకి పంపిస్తారో, ఆయన ఆడపిల్ల తల్లిదండ్రులను ఎలా ఎంచుకుంటారో తెలుసుకుందాం. ఎలాంటి పుణ్యకర్మాలు చేస్తే ఆడపిల్ల పుడుతుందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అని అడిగాడు. అంటే ఎలాంటి ఇంటిలో ఆడబిడ్డ అడుగులు వేస్తుంది? ఆడపిల్లను కనాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అలాంటివారు మాత్రమే ఆడపిల్లలకు జన్మనిస్తారని చెప్పారు. ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇళ్లలో మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారు. ఆడపిల్లల్ని ఎవరు పడితే వాళ్లు పెంచలేరు, గుండెల మీద కుంపటి అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆడపిల్లల్ని పెంచే స్తోమత వాళ్లకు లేదు అని వాళ్లు గ్రహించరు. ఎలాగైతే బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను ప్రతి ఒక్కరూ కొనలేరో అదే విధంగా ఎవరు పడితే వాళ్లు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటివరకు కొనసాగుతూ ఉంది. సృష్టికి మూలం ఆడది అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఆడది అమ్మగా మారటానికి తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. కాని ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటినుండి ఈ విషయంలో మానవజాతి కూడా అంతరించిపోతూ ఉంటుంది. మగ పిల్లల్ని వంశోద్ధారకులు అంటారు. కాని వంశాన్ని ముందుకు నడిపించేది మాతృమూర్తి మాత్రమే. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పడుతుందో ఆ ఇల్లు స్వర్గ సమానం అవుతుంది అని మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారు. మగవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవనజ్యోతిగా మారుతుంది. పుట్టింటిలో.
తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవటమే కాదు, మెట్టినింటిలో అత్తమామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది ఆడది. ఆడవాళ్లు పిండ ప్రదానం చేయకూడదు అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఇందులో ఏమాత్రం వినలేదు. ఎందుకంటే రామాయణంలో స్వయంగా దశరథ మహారాజుకి అతని కోడలు సీతాదేవి పిండ ప్రదానం చేసి మోక్ష మార్గాన్ని చూపించింది. కేవలం రామాయణంలోని కాదు, మన హిందూ పురాణాల్లో కూడా ఆడపిల్లలు తన తల్లిదండ్రులకు పిండ ప్రదాన చేయవచ్చు అని చెప్పబడింది. ఒకవేళ అత్తారింటిలో కూడా ఎవరైనా మగవాళ్లు లేకపోతే అటువంటి సమయంలో ఆడవాళ్లు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులు. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వాళ్లు చాలా అదృష్టవంతులు. ఇక ఒకరిద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టి పుట్టారని చెప్పాలి. అందుకే ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంతో పోల్చి చూస్తారు. మన సమాజంలో ఆడపిల్లకు చదివినందుకు తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే సరిపోతుంది కదా అని ఆలోచనతో ఉంటారు. కాని ఇలాంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును పాడు చేస్తుంది. ఆడపిల్లలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలను నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఆడపిల్లల కలలను సహకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది. వాళ్లు జీవితంలో ఏం కోరుకుంటున్నారో అది ఇవ్వడం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం. ఒక మగపిల్లాడి కంటే కూడా ఆడపిల్ల ఎక్కువగా కన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే కంటే కూతుర్నే కను అని అంటూ ఉంటారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఎటువంటి కోయిలైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది భక్తులు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని, ఇంటికి దీపం ఇల్లాలని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఇలా రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా ఆడపిల్ల కడుపులో పడింది అని తెలిసి తెలియగానే కడుపులోనే ఆడపిల్ల తన తల్లిదండ్రులు ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేడు. ఆడపిల్ల పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాల్సిందే. ఆడపిల్ల తన ఇంటిలో జన్మించటం తమ అదృష్టం అన్నట్లు తల్లిదండ్రులు కూడా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి. ఆడపిల్లను ఎప్పటికీ భారం కాదు. తల్లిదండ్రుల అదృష్టాన్ని మార్చటానికి ఆడపిల్ల పుడుతుంది. ఇప్పుడు ఒక చిన్న పిట్ట కథ చెప్పుకుందాం. ఒక ఇద్దరు మిత్రులు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ తమ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో ఒక మిత్రుడు తనకు ఇద్దరు మగ పిల్లలు పుట్టారని ఎంతో ఆనందంగా చెప్పాడు. మరొక మిత్రుడు తనకు ఇద్దరూ ఆడపిల్లలే అని భగవంతుడి దయవల్ల తాము ఎంతో సంతోషంగా ఉన్నాము అని చెప్పాడు. కాని ఆ మొదటి మిత్రుడు అయ్యయ్యో ఇద్దరు ఆడపిల్లలే పుట్టారా పాపం అన్నట్టు జాలిగా మాట్లాడాడు. అప్పుడే అతని ఫ్రెండు అంకుల్ ఆడపిల్లలు అదృష్టవంతులుగా పుడతారు, దురదృష్టవంతులు ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లలు ఎట్టి పరిస్థితులను పంపించదు. ఎవరైతే ఆడపిల్లను పెంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారికి మాత్రమే అమ్మాయి పుడుతుంది. మానసికంగా పేదరికంతో బాధపడుతున్న వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టదు అని ఆ అమ్మాయి ఘాటైన సమాధానమిచ్చింది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవి దేవి టెంపుల్లో మెట్లెక్కుతూ ఉన్నారు.
అప్పుడే ఒక రైతు భుజాల మీద తన కూతుర్ని ఎక్కించుకుని వెళ్తూ ఉన్నాడు. అది చూసిన స్వామి వివేకానంద, అయ్యా మీరు మీ అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్లలేరు, నాకు ఇవ్వండి, మీ అమ్మాయి బరువును నేను మోస్తాను అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో, ఆడపిల్ల ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లను బరువుగా భావిస్తారో అటువంటి వారికి ఆడపిల్లలు కాని అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లల్ని కనటం అదృష్టం, వారిని పెంచడం వరం. అంతేకాకుండా ఆడపిల్లలు ఇంటి పరువు మర్యాదలను నిలబెడతారు. ఆడపిల్లను ఆడపిల్ల అని ఎందుకంటారు? ఎందుకంటే ఆమె ఆడపిల్ల కాదు, ఆడపిల్ల కాబట్టి అని షర్మిలక్క స్థాయిలో చెప్పటం మా ఉద్దేశం కాదు. కాని ఆడపిల్ల ఎప్పుడు పరాయి ఇంటి పిల్ల కాదు, ఆమె ఎప్పటికీ మన ఇంటి పిల్లి. కన్యాదానం చేయడం కూడా మహా అదృష్టంగా భావిస్తారు. అన్ని దానాలలోకి ఉత్తమమైన దానం ఈ కన్యాదానం. అయితే ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లగా జన్మించి ఇంటికి దీపం అవుతారో కూడా మన పురాణాలలో చెప్పబడింది. హిందూ ధార్మిక గరుడ పురాణం ప్రకారం ఒక ఆత్మకు కొత్త శరీరం లభించినప్పుడు ఆ శరీర నియమాలను బట్టి కర్మలను చేయాల్సి ఉంటుంది. ఆ శరీరానికి తగిన పనులు చేస్తూ ఒక ఆత్మ తన జీవితం పథకం చేసుకుంటుంది. ఏ పురుషుడు అయితే మహిళల జీవించాలని ఆశపడుతూ ఉంటాడో ఆ పురుషుడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు అని కూడా గరుడ పురాణంలో చెప్పారు. అంటే ఆడపిల్ల స్వభావంతో ఆడపిల్ల చేసే పనులను ఏ పురుషుడు అయితే చేస్తూ ఉంటాడో అటువంటి పురుషుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. ఎవరైతే చనిపోయేటప్పుడు స్త్రీలను తలుచుకుని చనిపోతారు అటువంటి వారు కూడా మరుజన్మలో ఆడవారిగా పుడతారు. ఒకవేళ చనిపోయే క్షణంలో ఎవరైతే భగవంతుని నామాన్ని స్మరిస్తారో అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని గరుడ పురాణాల్లో చెప్పబడింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే